Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు please subscribe to our channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి దొండకాయ ఉల్లికారం అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక ప్లేట్ తినాల్సిన ప్లేస్లో రెండు ప్లేట్ల రైస్ అయితే లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో ఇంకా ఇంత మంచి టేస్టీ రెసిపీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి let's start the process. First మనం దొండకాయలని చక్కగా వాష్ చేసేసుకొని రెండు వైపులు ఉన్న ఎడ్జెస్ కట్ చేసేసుకొని, లైక్ గుత్తొంకాయని మనం ఎట్లా కట్ చేసేసుకుంటామో అట్లా ఇట్లా ఫోర్ పీసెస్లో అయితే కట్ చేసేసుకోవాలి. సో ఎంత నీట్గా కట్ చేసేసుకుంటే అంత బాగుంటుంది. లాస్ట్లో ఎడ్జ్ కంప్లీట్గా కట్ చేయకుండా కాస్త వదిలిపెట్టేసేయండి. సో మనకి దొండకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది, రెడీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. సో ఆయిల్ చక్కగా ఫ్రై అవ్వాలండి, కొంచెం హీట్ అవ్వాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసేసుకొని, ఈ దొండకాయలు మరీ ఇట్లా ప్లెయిన్గా ఫ్రై చేస్తే బాగోదు కాబట్టి కాస్త టేస్ట్ కోసం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. అట్లనే పచ్చివాసన పోవాలంటే కాస్త పసుపు కూడా యాడ్ చేయాలి. సో ఈ పసుపు సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేలాగా అయితే కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. సో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే just five to six minutes పాటు వెయిట్ చేస్తే సరిపోతుంది. చూడండి, మూత పెట్టేసుకున్నాం కదా, విత్ ఇన్ సిక్స్ మినిట్స్లోనే మనకి చూడండి ఎంత ఈవెన్గా ఫ్రై అయిపోయినాయో. సో మనకి దొండకాయలు అనేవి నీట్గా ఫ్రై అయిపోయినాయి కాబట్టి సో వీటిని సపరేట్ చేసేసుకోవాలి. ఆయిల్ నుంచి బయటికి తీసేసేయండి. ఒక బౌల్లోనికి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, నీట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు రిమైనింగ్ ఉన్న ఆయిల్లో వన్ స్పూన్ వరకు శనగపప్పు, వన్ స్పూన్ వరకు మినప్పప్పు, వన్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఈ నాలుగింటిని వేసేసుకొని వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకోండి. ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే పీల్ ఆఫ్ చేసి వేసుకోవచ్చు. దీంట్లోనికే మూడు నుంచి నాలుగు చిన్న చిన్న ఉల్లిపాయల్ని చక్కగా పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. సో ఆనియన్స్ అనేవి చూడండి మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోనికి అయితే తీసేసుకోవాలి. అండ్ టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం, చిటికెడంతా పసుపు ఆల్రెడీ ముందు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం సరిపోతుంది. అండ్ కొద్దిగా చింతపండు నాలుగైదు పిక్కలు సరిపోతుంది. అట్లనే టేస్ట్కి సరిపడా గరం మసాలా అయితే యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్లో అయితే కొట్టేసుకోవాలి. సో పేస్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రిమైనింగ్ ఉన్న ఆయిల్లో ఇంకాస్త ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కాస్త ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, అట్లనే రెండు మూడు పచ్చిమిర్చిల్ని పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ కొట్టుకున్న ఈ ఉల్లిపాయ మసాలా పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. అండ్ ఈ పేస్ట్లోని వాటర్ అంతా ఎగిరిపోయి ఇందులోని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను అయితే వేసేసుకొని జస్ట్ అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. సో మీకు ఇక్కడ పేస్ట్లా అనిపిస్తుంది. ఒక్కసారి మూత పెట్టుకొని just two to three minutes పాటు వెయిట్ చేస్తే చూడండి, మనకి ఈ పేస్ట్ అంతా దగ్గర పడి మనకి మంచి కర్రీలా అయితే రెడీ అయిపోతుంది. ఇంతే అండి, ఇంత సింపుల్గా దొండకాయ ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవెన్ బిగినర్స్ కూడా చాలా టేస్టీగా కుక్ చేయొచ్చు అండి. సో ఇంకా ఇంత మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని అస్సలు మిస్ అవ్వరు కదా. సో మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసేసేయండి. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you for watching.